ఇక వార్తల్లోకి చూస్తే పంజాబ్లో ఎన్నికల ప్రచారం పూర్తి చేసుకుని ప్రజాభవన్కు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేరుకున్నారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి చేరుకుని భట్టి అక్కడ కలిశారు. telangana గీతం, telangana లోగో ఎంపికపై సీఎంతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమావేశమయ్యారు. telangana రాష్ట్ర గీతం రూపకల్పన తుది దశకు చేరుకుంది. గీతం రూపకల్పనపై కవి అందెశ్రీ, సంగీత దర్శకుడు కీరవాణితో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, ప్రొఫెసర్ కోదండరాం, రఘు, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యేలు యున్నం శ్రీనివాస్ రెడ్డి, రామచంద్ర నాయక్, గండ్ర సత్యనారాయణ, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎమ్మెల్యే సంపత్, ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ తదితరులు హాజరయ్యారు. మాజీ సీఎం కేసీఆర్పై విమర్శలు గుప్పించారు congress mlc jeevan reddy. ట్యాపింగ్లో ప్రధాన బాధ్యుడు కేసీఆరేనని అన్నారు. kcr స్వయం కృపారథం వల్లే అధికారం కోల్పోయారన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసుని సీబీఐ విచారణ చేపట్టాలని కోరారు. దేశంలో ప్రధాని మోదీ మత విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారని జీవన్ రెడ్డి అన్నారు. ఓటు బ్యాంకు రాజకీయాలు చేసే బీజేపీని ఓడించాలని పిలుపునిచ్చారు. గతంలో ఆంధ్ర సినిమాలకు పన్ను మినహాయింపు ఇచ్చిన బీఆర్ఎస్ ఇప్పుడు రాష్ట్ర గీతాన్ని కీరవాణితో పాడించాడని తప్పు పట్టడం విడ్డూరంగా ఉందన్నారు జీవన్ రెడ్డి. అన్ని వర్గాల్లో ఆర్థిక వెనుకబడిన వారికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అన్యాయం చేస్తుంది నరేంద్ర మోదీ అని విమర్శించారు జీవన్ రెడ్డి. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకోవడానికి నిన్నటిదాకా గోసపడ్డ రైతులు నేడు విత్తనాల కోసం పడిగాపులు పడుతున్నారని, అసలు రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా లేదా అంటూ మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా మండిపడ్డారు. ఉదయం 4 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు క్యూలో నిలబడ్డ విత్తనాలు దొరక్క రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
telangana లో మొన్నటి వరకు ధాన్యం కొనుగోలుపై ఇబ్బందులు పడ్డ రైతులు నేడు విత్తనాలను గోసపడుతున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో రైతులు ఇబ్బందులు పడుతుంటే ముఖ్యమంత్రి దృష్టి మొత్తం ఎన్నికల ప్రచారంపైనే ఉందని, ఆయన రైతులను పట్టించుకోవడం లేదని విమర్శించారు. ముఖ్యమంత్రికి ముందు చూపు కొరవడిందని, రాష్ట్రంలో పాలన పడకేసిందని మండిపడ్డారు. విత్తనాల పంపిణీని పర్యవేక్షించాల్సిన వ్యవసాయ మంత్రి జాడలేదని, ఎన్నికల ప్రచారంలో తిరగడమే తప్ప రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకు విత్తనాలు అవసరమో సీఎంకి తెలియదని కేటీఆర్ మండిపడ్డారు.
telangana రాష్ట్ర చిహ్నంలో రాచరికపు పోకడలు ఉండకూడదన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు బీఆర్ఎస్ నేత బాల్క సుమన్ కౌంటర్ ఇచ్చారు. కాకతీయ స్తూపం, చార్మినార్ రాచరిక పోకడలకు నిదర్శనమంటూ వాటిని తొలగిస్తున్నారు. ఈ క్రమంలో బాల్క సుమన్ ఈ అంశంపై స్పందించారు. అశోక్ చక్రాన్ని మొదట వాడిన నెహ్రూది కూడా రాచరికమేనా అని ప్రశ్నించారు. ఈ మేరకు ఓ పత్రికలో వచ్చిన కథనాన్ని పొందుపరిచారు. సార్నాథ్లో అశోక్ చక్రవర్తి వేసిన స్తూపంలో ఉన్న 4 సింహాలను అశోక్ చక్రాన్ని జాతీయ చిహ్నంగా ఎంపిక చేసింది భారత రాజ్యాంగ సభ తొలి ప్రధాని congress అగ్రనేత నెహ్రూనేనని ఆ కథనంలో పేర్కొన్నారు. తమిళనాడులో చోళరాజులు తయారు చేసిన సెంగోల్ను అధికారిక చిహ్నంగా స్వీకరించి పార్లమెంట్ భవనంలో ప్రస్తుత భారత ప్రధాని మోదీ ప్రతిష్ఠించారని ఆ కథనం పేర్కొంది.
తనకు వివిధ ఫోన్ నెంబర్ల నుంచి బెదిరింపు కాల్స్ వచ్చాయని, తనను చంపుతామంటూ బెదిరిస్తున్నారని గోషామహల్ ఎమ్మెల్యే బీజేపీ నేత రాజాసింగ్ ఆరోపించారు. తనకు ఇలాంటి బెదిరింపు రావడం ఇదే మొదటిసారి కాదన్నారు. ఈ బెదిరింపులపై గతంలోనూ తాను ఫిర్యాదు చేశానని, కానీ పోలీసులు చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అయినప్పటికీ తనకు వచ్చిన బెదిరింపులపై పోలీసులకు తెలియజేయడం బాధ్యతగా భావిస్తున్నానన్నారు.
మార్నింగ్ 9:19 AM నుంచి నాకు కంటిన్యూగా థ్రెట్స్ కాల్స్ వస్తున్నాయి. అదేవిధంగా దీంట్లో కొన్ని కాంటాక్ట్ నంబర్, ప్రైవేట్ నంబర్ కూడా వస్తున్నాయి. ఇంకొక వాట్సాప్ కాల్ వచ్చింది, మళ్ళీ వాట్సాప్లో వాయిస్ మెసేజ్ థ్రెట్ కూడా అయినా చేస్తుండు ఫోన్లు చేసి. దీంట్లో పాలిస్తీనీ ఒక టెర్రరిస్ట్ ఒక ఫోటో కనబడుతుంది, దానిపైన నంబర్ కూడా ఉంది. ఇది చేస్తాం, అది చేస్తాం, ధర్మం పట్ల నువ్వు అసలు పని చేయకూడదు, నువ్వు బంద్ చేసుకో, కన్వర్ట్ అయిపో నువ్వు, లేకపోతే నీకు నీ ఫ్యామిలీకి చంపేస్తాం. ఆ విధంగా ప్రతి ఫోన్ నుంచి అదే థ్రెట్స్ కాల్స్, బెదిరింపు కాల్స్, అదే మాటలు మాట్లాడుతున్నారు. నేనేం చేసిన అంటే, నీ ఎన్ని నంబర్ ఉన్నాయిరా అని నా అడిగిండు. నేను చెప్పినా, నాకు ఇంకొక నంబర్ కూడా ఉందిరా భయ్ అని చెప్పిన. గూగుల్లో సెర్చ్ చేసి telangana ముఖ్యమంత్రి గారు రేవంత్ reddy గారు నంబర్ ఈయనకి ఇచ్చేసిన. నంబర్ ఎందుకు ఇచ్చిన అంటే, అప్పుడు మన ఎక్స్ ముఖ్యమంత్రి గారు kcr గారు ఉండే, అప్పుడు కూడా చాలా వరకు కంప్లైంట్స్ నేను ఇచ్చిన. ఒక్క వ్యక్తికి అరెస్ట్ చేయలేదు, ఎంక్వైరీ కూడా చేయలేదు. అసలు ఒక ఎమ్మెల్యేకి థ్రెట్స్ కాల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయని. ఇప్పుడు ఏంటంటే కనీసం రేవంత్ reddy గారు అయితే నేను నంబర్ ఇచ్చిన, రేవంత్ reddy గారికి ఒకవేళ అయినా ఫోన్ చేసి థ్రెట్ చేస్తే అప్పుడైనా ఒక మంచిగా ఎంక్వైరీ జరుగుతుంది. అప్పుడైనా ఈయన అసలు ఏ కంట్రీ వాడు ఉన్నాడు, ఈయనకి సంబంధించి ఈయన చెప్తుండు భారతదేశంలో మా మొత్తం స్లీపర్ సెల్స్ ఉన్నారు, అది ఉంది ఇది ఉంది, నీ telangana లోని హైదరాబాద్లో చాలా వరకు మా వ్యక్తులు ఉన్నారు, ఎప్పుడైనా ఏదైనా చేయొచ్చు అని కూడా ఆయన చెప్తుండు.
రాష్ట్రంలో జెట్ స్పీడ్తో నిర్మాణ రంగం అభివృద్ధి జరగాలని ముఖ్యమంత్రి ప్రధాన సలహాదార్ వేం నరేందర్ reddy అన్నారు. జూబ్లీహిల్స్ క్లబ్లో సైబరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్ ఆవిర్భావ వేడుకలు నిర్వహించారు. ప్రజలపై భారం పడకుండా రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఉండేలా చూస్తామని నరేంద్ర reddy అన్నారు. భూముల విలువ పెంచాల్సిన అవసరం ఉందన్నారు. రీజనల్ రింగ్ రోడ్ను జాతీయ రహదారిగా గుర్తించేలా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడంతో పాటు మూసి సుందరీకరణ ప్రారంభిస్తామన్నారు. గత ముఖ్యమంత్రుల రాజకీయాలకు అతీతంగా సైబరాబాద్ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ reddy నాయకత్వంలో నిర్మాణ రంగానికి పూర్తి సహకారం అందిస్తామని అన్నారు.
ఫ్యూచర్ సైబరాబాద్ ఏ విధంగా ఉంటుంది, ఇప్పుడున్న హైదరాబాద్ సైబరాబాద్ ఏ విధంగా ఉంది, రేపు ఫ్యూచర్ సైబరాబాద్ ఏ విధంగా ఉంటుంది అనే ఒక విజన్ తోటి మీరు ముందుకు పోవాలనే ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే, అంటే మీ కాన్సెప్ట్లో నేను చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, వ్యాపారము, బిల్డర్స్ ఇదే కాకుండా ఫ్యూచర్ సైబరాబాదు ఈ దేశంలోనే ఒక పేరెన్నికగన్న పట్టణంగా ఏ విధంగా ఉండాలనే ఒక విజన్ మీలో స్పష్టంగా అవపడ్డది. చాలా సంతోషం. ఏదున్నా 25 సంవత్సరాల క్రితం సైబరాబాద్ అనే ఒక నూతన ఆవిష్కరణ ఆ రోజులలో ఉన్న ప్రభుత్వాలు, సరే పేర్లు చెప్పాలంటే మీకు అందరికీ తెలుసు, ఆ రోజులున్న తెలుగుదేశం కావచ్చు, దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు, తర్వాత congress ప్రభుత్వం రాజశేఖర reddy గారు, తర్వాత ఏదైతే టిఆర్ఎస్ చంద్రశేఖరరావు గారు, ఏదున్నా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక రాష్ట్రానికే పేరెన్నికగా ఉన్న విషయంగా అభివృద్ధి చెందే విషయంలో కూడా రాజకీయాలకు అతీతంగా అభివృద్ధిని కాకిచ్చే విధంగా పోవాలనే ఒక కాన్సెప్ట్ తోటి ఉన్న మా ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీ అందరికీ సన్నిహితుడు రేవంత్ reddy గారి నాయకత్వంలో వారు గత ప్రభుత్వాలలో గత నాయకులు చేసిన దానికన్నా ఎక్కువగా మీతోటి కోఆపరేటివ్గా ఉండి సైబరాబాద్ పట్టణాన్నే ఏదైతే ఉన్నదో రాష్ట్రానికే కాదు దేశాన్నే ఒక మంచి పేరు వచ్చే విధంగా మీరు తీర్చిదిద్దే దానిలో కూడా ఈ ప్రభుత్వం రేవంత్ reddy గారి నాయకత్వంలోని ప్రభుత్వం మీకు సహకరిస్తుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ.
పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులను వెంటనే ట్రైనింగ్కు పంపించాలని బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. గత 2 నెలల క్రితమే సెలెక్ట్ అయ్యి ఆర్డర్ కాపీలు అందుకున్నప్పటికీ ట్రైనింగ్ను అనుమతించకపోవడం విచారకరమన్నారు. దీంతో 140 మంది పోలీస్ అభ్యర్థుల కుటుంబాలు మనోవేదనకు గురవుతున్నారని తెలిపారు. దీనిపై సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అభ్యర్థులు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. ట్రైనింగ్ లేట్ చేయడం వల్ల ఏదైనా మెడికల్ సమస్య ఎదురైతే బోర్డు బాధ్యత వహించాలన్నారు. ఒకే లిస్టులో సెలెక్ట్ అయిన 150 మందితో కేవలం 80 మందిని మాత్రమే ట్రైనింగ్ పంపడం సరైనది కాదన్నారు. ఈ విషయంపై సంబంధిత అధికారులకు విన్నవించినా పట్టించుకోకపోవడం ఆయన మండిపడ్డారు. అహర్నిశలు కష్టపడి పోలీసు ఉద్యోగం సాధించిన ట్రైనింగ్ పంపకపోవడంతో అభ్యర్థులు మానసిక వేదన గురవుతున్నారన్నారు.
2-3 రోజులు కలిసి వీళ్ళందరికీ ట్రైనింగ్కి వెంటనే పంపకపోతే తప్పనిసరి ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, దళిత సంఘాలు అన్నీ వీళ్ళకి అండగా ఉంటామని చెప్పి హెచ్చరిస్తూ ట్రైనింగ్ పంపకపోతే.
ట్రైనింగ్ పంపకపోతే మాత్రం చేతిలో నుంచి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయవలసినటువంటి పోలీస్ కానిస్టేబుల్లను రోడ్డు మీద తీసుకొస్తే ప్రభుత్వమే బాధ్యత వహించవలసి వస్తుందని హెచ్చరిస్తున్నా. కాబట్టి మీ అందరికీ తెలుసు, పట్టు పట్టం తప్పనిసరి మీకు విజయం సాధించే వరకు వదిలిపెట్టం, తొందరగానే పంపిస్తారు ట్రైనింగ్ అని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తూ ఈ విషయం లోపల అన్ని రకాల పవర్స్ యూజ్ చేసి అన్ని రకాల ఎత్తుగడలు ఉపయోగించి మీరు తొందరగా ఓటాడు చేస్తారని, అదేవిధంగా మైపాల్ యాదవ్కు ఇంకా ఉద్యమం శుద్ధి తగ్గలేదు, అట్లే కంటిన్యూ చేయమని గుర్తు చేస్తూ, ఎందుకంటే ఈయన ప్రత్యక్ష.
Telangana రాష్ట్ర ఆవిర్భావ వేడుకల నిర్వహణకు ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు, ప్రముఖులు హాజరై ఈ ఆవిర్భావ వేడుకల నిర్వహణకు సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్లో వివిధ శాఖలు పెద్ద ఎత్తున ఏర్పాట్లను చేపట్టాయి. ఉదయం ముఖ్యమంత్రి గన్ పార్క్లో అమరవీరుల స్తూపానికి పూలమాలలు సమర్పించి నివాళులు అర్పించి అనంతరం సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో పలు కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో హాజరయ్యే దాదాపు 20,000 మందిని బట్టి భారీ షామియానాలు ఏర్పాటు చేస్తున్నారు. వేసవి ఉండడంతో హాజరయ్యే ప్రజలకు, ప్రముఖులకు ఏమాత్రం ఇబ్బందులు లేకుండా ఉండేందుకు తాను జాగ్రత్త చర్యలు చేపడతామన్నారు. సభా ప్రాంగణంలో ప్రత్యేక మెడికల్ క్యాంపులు ఏర్పాటు కూడా చేస్తున్నారు. తాగునీటి సౌకర్యములు, తగు టాయిలెట్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో ఎల్ఈడి స్క్రీన్లు కార్యక్రమ లైవ్ ప్రసారానికి ఏర్పాట్లు చేశారు. పౌర సరఫరాల శాఖ కుంభకోణాలపై ఉత్తమ్ కుమార్ reddy నిజాలు మాట్లాడలేదని మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ reddy అన్నారు. ఉత్తమ్ కుమార్ reddy దాటవేసే ధోరణిలో ఉన్నారని, సివిల్ సప్లైస్ టెండర్లను రద్దు చేస్తున్నట్లు ఎందుకు ప్రకటించలేదని ప్రశ్నించారు. టెండర్దారుల నుంచి వసూలు చేసిన డబ్బును విశాఖపట్నం బ్యాంకులో దాస్తున్నారని పెద్దిరెడ్డి ఆరోపించారు. సివిల్ సప్లైస్ అవినీతిపై సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ reddy ఎందుకు నోరు మెదపడం లేదని, సివిల్ సప్లైస్ వ్యవస్థను నిర్వీర్యం చేసే ప్రయత్నం congress ప్రభుత్వం చేస్తుందని పెద్దిరెడ్డి మండిపడ్డారు.
ఎవరైతే బిడ్డర్స్ ఉన్నారో, టెండర్దారులు ఉన్నారో, వారిక్కడ వసూలు చేసినటువంటి డబ్బంతా ఆంధ్రప్రదేశ్లో దాస్తున్నారు, వైజాగ్ బ్యాంకుల్లో దాస్తున్నారు. ఇక్కడ ప్రతి క్వింటాల్కి 230 రూపాయలు అదనంగా వసూలు చేసి ఆ డబ్బు మొత్తాన్ని కూడా వైజాగ్లోని వివిధ బ్యాంకుల్లో కొత్త ఖాతాలు తెరిచి డబ్బులు డైరెక్ట్గా అక్కడికి పంపిస్తున్నారు.
దాని వెనుక congress పార్టీ ఉన్నది. Hyderabad to Vizag, Vizag to Delhi, దీని వెనుక congress ప్రభుత్వ పెద్దలున్నారు. డబ్బులు స్వయంగా బ్యాంకుల్లో మిల్లర్ నుంచి బిడ్డర్ కొత్తగా తెరిచినటువంటి అకౌంట్లోకి డబ్బులు పంపిస్తున్నటువంటి ఆధారాలన్నీ కూడా ఇవాళ పత్రికా సోదరుల ద్వారా ఇలా telangana రాష్ట్ర ప్రజానీకం ముందు పెడుతున్నది భారత రాష్ట్ర సమితి. ఇంత బహిరంగంగా అన్ని రకాల నిజాలు, అన్ని రకాల ఆధారాలు ఇవాళ పౌర సరఫరాల శాఖ పిలిచినటువంటి టెండర్ ధర కంటే అదనంగా డబ్బులు వసూలు చేస్తూ మిల్లర్ల ద్వారా బిడ్డరు వైజాగ్లో ప్రత్యేక ఖాతాలు తెరిచి బ్యాంకుల్లో ఈ డబ్బులు ఈ విధంగా దోపిడీ చేస్తుంటే భారత రాష్ట్ర సమితి గత 15 రోజులుగా ఇన్ని ఆధారాలు ప్రజల ముందు, ప్రభుత్వం ముందు పెట్టి డిమాండ్ చేసినా ఇప్పటి వరకు సరైన సమాధానం ముఖ్యమంత్రి గారు చెప్పలేదు.
Telangana లోకి కొత్త బ్రాండ్ మద్యం ఎంట్రీపై ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కీలక ప్రకటనపై బీఆర్ఎస్ నేత మన్నే క్రిషాంక్ మండిపడ్డారు. సోమ్ డిస్టిలరీస్ బ్రాండ్ సంస్థలు నకిలీ సంస్థ అని మన్నే క్రిషాంక్ ఆరోపించారు. ప్రజల గురించి ఆలోచించకుండా ప్రభుత్వం ఎలాంటి మద్యం సంస్థలకు ఎలా అనుమతి ఎలా ఇస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ఈ సోమ్ డిస్టిలరీస్ బ్రాండ్ అనేక అక్రమాలు చేశారని మంత్రికి తెలియదా అని ప్రశ్నించారు.
21 మే 2024న గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి మంత్రి జూపల్లి కృష్ణారావు గారు telangana రాష్ట్రానికి ఎలాంటి కొత్త మద్యం కంపెనీలు వస్తలేవు, కొత్త బ్రాండ్లు వస్తలేవు, ఇట్లా మీరు ఎవరైనా ప్రచారం చేస్తే 100 కోట్ల పరువు నష్టం దావా వేస్తామని ప్రెస్ సమావేశం పెట్టి మరీ హెచ్చరించారు. ఆ తర్వాత 27 మేన బీఆర్ఎస్ ప్రధాన కార్యాలయం నుంచి telangana భవన్లో ప్రెస్ సమావేశం పెట్టి సోమ్ డిస్టిలరీస్ అనే ఒక సంస్థ వాళ్లకు ఎట్లా telangana congress ప్రభుత్వం అనుమతులు ఇచ్చిందని సాక్ష్యాధారాలతోని బయట పెట్టడం జరిగింది. అదొక నకిలీ మద్యం సంస్థ. అండ్ గతంలో congress ప్రభుత్వానికి వాళ్ళు నిధులు కూడా ఇచ్చిండ్రు. దాదాపు 3 సార్లు 25 లక్షల రూపాయలు, ఒకసారి ఏకంగా 1,31,00,000 రూపాయలు వాళ్ళు సోమ్ డిస్టిలరీస్ వాళ్ళు congress ఇవ్వడం జరిగింది. అయితే 28 మేన మంత్రి జూపల్లి కృష్ణారావు గారు అంటే కేవలం 7 రోజుల్లోనే మళ్ళా పత్రికా లేఖ ఒకటి విడుదల చేసి మంత్రికి ఎలాంటి సమాచారం లేకుండా కార్పొరేషన్ బీవరేజెస్ వాళ్లే అనుమతి ఇచ్చిండ్రు అని చెప్పడం నిజంగా కూడా విడ్డూరం. ఇది బాధ్యత రహితం కూడా. ఎందుకంటే 26 ఫిబ్రవరి 2024న అబ్కారీ విభాగం మధ్యప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు ఈ సోమ్ డిస్టిలరీస్ వాళ్లకు 420, 461, 471, 120B, 468 లాంటి తీవ్రమైన సెక్షన్లేసి జగదీష్ అరోరా అనే చైర్మన్ సోమ్ డిస్టిలరీస్ అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ మీద నకిలీ మద్యం వేసే ఆరోపణ మధ్యప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ మీద కేసులు వేసిండ్రు. మరి దీని గురించి ఎందుకు జూపల్లి కృష్ణారావు గారు చెప్పలేదు?
అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బందం కొమ్మ చెరువును రాత్రికి రాత్రి లారీలతో మట్టి తెచ్చి నింపేస్తున్నారని స్థానికులు వాపోతున్నారు. ఈ విషయాన్ని ఇరిగేషన్ అధికారులకు చాలాసార్లు ఫిర్యాదు చేశామని స్థానికులు తెలిపారు. దీనిపై అధికారులు నిమ్మకు నీరెత్తినట్టే వ్యవహరిస్తున్నారని స్థానికులు వాపోతున్నారు. ఇదే విషయంపై ఇరిగేషన్ శాఖ డిఈ రామస్వామిని వివరణ అడగగా అదేమీ లేదని సమాధానం దాటవేశారని అన్నారు. ఇప్పటికైనా ఇరిగేషన్ శాఖ చెరువుల్లో మట్టి పోసి నింపుతున్న అక్రమార్కులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
మనం అమీన్పూర్ మండల్, అమీన్పూర్ మున్సిపాలిటీ బందంకొమ్ము గ్రామంలో బందంకొమ్ము చెరువు వద్ద ఉన్నాము. ఈ చెరువు గతంలో చాలా పెద్దగా ఉండేది. దినదినము ఇది రోజు రోజుకి ఇక్కడ కుచించుకుపోతుంది. ఇది బందంకొమ్ము నుండి మనము అమీన్పూర్ వెళ్ళే ప్రధాన రహదారి. ఇది మొత్తం మట్టితో పూడ్చేస్తున్నారు. మొత్తం కూడా చెరువు మొత్తం కూడా త్వరలోనే చెరువు మొత్తం కూడా కనుమరుగయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇందులో ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోండి, ఏదో తూతు మంత్రంగా నోటీసులు ఇచ్చామది ఆ పని ఆపినామని చెప్తున్నారు తప్పిస్తే ఏం చర్యలు తీసుకోవడం లేదు. స్థానిక నాయకుల హస్తం కూడా ఉన్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. కెమెరా పర్సన్తో రిపోర్టర్ శంకర్, పటాన్చెరు.
హైదరాబాద్ గుడ్డి మల్కాపూర్ పోలీసు నాలా నగర్లోని 2 స్పాల్పై దాడి చేశారు. 8 మంది మహిళలతో పాటు ఇద్దరు యువకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. స్పా సెంటర్లలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని పోలీసులు తెలిపారు. ఖచ్చితమైన సమాచారం ఉండడంతో జన్నత్ మ్యూజికల్ ఫ్రెండ్స్ స్పాపై దాడి చేసి అదుపులోకి తీసుకున్నారు. నిర్వాహకులు మొహమ్మద్ ఆరిఫ్, రూబీ, ఆదిత్యాలను కూడా అదుపులోకి తీసుకున్నారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పెద్ద చెరువులో ప్రమాదవశాత్తు భరత్ చంద్ర పడిపోయాడు. బుధవారం ఉదయం 11 గంటల ప్రాంతాల్లో తమ తమ్ముడు నవీన్తో పాటు మరో ముగ్గురు స్నేహితులతో కలిసి ఇబ్రహీంపట్నం పెద్ద చెరువు దగ్గరికి వచ్చి ఫోటోలు దిగారని పోలీసులు తెలిపారు. భరత్ చంద్ర చెరువు దగ్గరికి వెళ్లి సెల్ఫీ ఫోటో తీసుకుంటుండగా ప్రమాదం చోటు చేసుకుందన్నారు. మేడ్చల్ జిల్లా షామీర్పేట మండలం తుర్కపల్లిలో విషాదం చోటు చేసుకుంది. అప్పుల బాధ తాళలేక వ్యక్తి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న ఘటన తుర్కపల్లి జోనం వ్యాలీ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. రుద్రబోయిన మహేందర్ అదే గ్రామంలో స్క్రాప్ వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. గత సంవత్సరం 2023లో షామీర్పేట గ్రామానికి చెందిన దూడల్ నాగేష్ గౌడ్ అనే వ్యక్తి దగ్గర 6 లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నారు. అందులో నుంచి 4,70,000 రూపాయలను చెల్లించారు. కానీ నాగేష్ గౌడ్ మహేందర్ను నువ్వు కట్టిన డబ్బులు కేవలం మిత్తి మాత్రమే అని, అసలు 6 లక్షల రూపాయలు అలాగే ఉన్నాయని, తనకు మొత్తం 6 లక్షల రూపాయలు చెల్లించాలని మహేందర్ను వేధింపులకు గురిచేశాడు. దీంతో మనస్తాపం చెందిన మహేందర్ సుసైడ్ నోట్ రాసి బాధతో సెల్ఫీ వీడియో తీసుకుని తూర్కుపల్లిలోని తన స్క్రాప్ దుకాణంలో దూలానికి నైలాన్ తాడుతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు.
వేలల్లో నేను షామీర్పేట నాగేశ్వర దగ్గర 6 లక్షల రూపాయలు తీసుకున్నానా, 4,70,000 రూపాయలు కట్టినా, 6 లక్షల రూపాయలు ఇయ్యాలి, లేకపోతే ఇంటికాడికి వస్తాను, నన్ను ఫోన్ చేసి బెదిరిస్తున్నా. నాకు ఇంటి ముందరికి వస్తే నాకు ఇజ్జత్ పోతా, నేను చచ్చిపోతున్నా.
దమ్మాయిగూడ మున్సిపల్ కార్యాలయం పరిధిలోని ప్రగతి నగర్లో పార్కు స్థలం కబ్జా చేస్తున్నారని మున్సిపల్ కమిషనర్ ముందు కాలనీవాసులు ఆందోళన చేపట్టారు. కొన్ని రోజులుగా పార్కు స్థలాన్ని కబ్జా చేసేందుకు బీఆర్ఎస్ నాయకులు ప్రయత్నిస్తున్నారని కాలనీవాసులు ఆరోపించారు.
ప్రగతి నగర్లో ఉన్న పార్కులో ఆడుతున్న సమయంలో వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పార్క్ కబ్జాదారుల పట్ల కమిషనర్ పోలీసులకు ఫిర్యాదు చేసి కాలనీవాసులకు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేశారు. వెంటనే పార్కు స్థలమని బోర్డు పెట్టాలని ప్రగతి నగర్ కాలనీ వాసులు congress నాయకులు కమిషనర్తో వాపోయారు. రేపటిలోగా పార్కు స్థలం కాపాడుకుంటే సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేసి మా పార్కు స్థలాన్ని కాపాడుకుంటామని Congress party working president Shyamala Srinivas Reddy కాలనీవాసులు అన్నారు.
లోని అతిపెద్ద కాలనీ ప్రగతి నగర్ 67 ఎకరాల భూమిలో వదిలిపెట్టినటువంటి పార్కు స్థలాలని 1980లో లేఅవుట్ చేసినప్పుడు సేల్ డీడీసీ వదిలిపెట్టిన కాలనీ పార్క్ ప్లేసులని ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2015లో ఒక దొంగ డాక్యుమెంట్ చేసి కాలనీ వాసులను భయభ్రాంతులకు గురి చేస్తాను. దాదాపుగా 10 ఏళ్ళ నుంచి కాలనీ వాసులను భరించలేని బాధలతోటి ఎవరైతే వస్తుందో ఎవరు వస్తుందో తెలియదు, రౌడీలాగా వచ్చేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి తర్వాత మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇదే విషయాన్ని చాలాసార్లు పలుమార్లు కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం, అయినా కూడా స్పందన లేదు. ఈరోజు ఏంటంటే మేము చాలాసార్లు శ్రీణ ద్వారా కూడా వచ్చినాము, congress మన దమ్మాయి కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాసరెడ్డి గారి ద్వారా అంతకుముందు వచ్చినప్పుడు ఏంటంటే మేము యాక్షన్ తీసుకుంటా అన్నారు, ఇప్పుడు కూడా యాక్షన్ తీసుకోలేదు. నిన్ననే రాత్రి 8 గంటల సమయంలో ఒక కారులో వచ్చేసి తర్వాత ఆడుకున్నటువంటి ఆ పార్క్ స్థలంలో ఆడుకున్న పిల్లల్ని బయటికి పంపించేసి తర్వాత వాళ్ళని వెళ్ళిపోండి అని చెప్పని, ఇదంతా సాఫ్ చేయాలి, ఇదంతా కబ్జా చేసుకోవాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాలనీ వాసులము అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఎవరు వచ్చినా కానీ 2 నిమిషాలు వచ్చి తర్వాత ఆ సరౌండింగ్స్ చూసుకుంటా కాలనీ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. దీని మీద కమిషనర్ గారు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని చెప్పి అడిగేటప్పుడు ఆయన ఏమన్నారంటే మేము లెటర్ రాస్తామని చెప్పని చెప్పడం జరిగింది. అది కూడా మేము వచ్చినప్పుడు స్పందన లేదు. ఇప్పుడు శ్రీనివాసరెడ్డి అయినా వస్తే వాళ్ళందరూ స్పందించి రేపు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తాం, తర్వాత వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి జరుగుతుంది.
Telangana వైతాళికుడు సురవరం ప్రతాప్ రెడ్డి జీవిత చరిత్రను నేటి తరానికి తెలియచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఎండి డాక్టర్ కెఐ వరప్రసాద్ రెడ్డి అన్నారు. ఆయన జీవిత చరిత్రను పాఠ్యాంశాలలో చేర్చాలని వరప్రసాద్ రెడ్డి కోరారు.
సాహిత్య రంగంలో ఆయన చేసిన సేవలను ప్రభుత్వం గుర్తించి సురవరం పేరుతో ప్రత్యేక సాహిత్య అవార్డును ప్రదానం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మంగళవారం రాత్రి సురవరం ప్రతాప్ రెడ్డి 128వ జయంతి సందర్భంగా సాహితీ పురస్కారం 2024ను ప్రముఖ పాత్రికేయులు తిరునగరి ఉడయవర్లు ప్రదానం చేశారు. సురవరం ప్రతాపరెడ్డి సాహిత్య వైజయంతి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ వరప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ telangana సాహిత్య రంగంలో కొత్త చరిత్రను సృష్టించిన వ్యక్తి సురవరం ప్రతాప్ రెడ్డి అని కొనియాడారు. కవి ఇంకొక కవిని తయారు చేయడని, సురవరం ప్రతాపరెడ్డి మాత్రం ఎంతో మంది కవులను తయారు చేసి కొత్త ఒరవడిని సృష్టించారని అన్నారు. నిజాం రాజుల కాలంలో గొంతు విప్పి telangana గళాన్ని వినిపించారని, ఆ వారసత్వాన్ని నేటి రచయితలు కొనసాగించాలని ఆయన కోరారు. జర్నలిస్టుకు అవార్డు ప్రదానం చేయడం అభినందనీయమని, సాహిత్య రంగంలో కూడా మరో అవార్డును ఇవ్వాలని, అందుకు తన వంతు సహకారం అందిస్తానని వరప్రసాద్ రెడ్డి వెల్లడించారు.
సభ్యులకి, ఆ కుటుంబ సభ్యులకి వెన్నంటి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మాన్యులు ఎల్లూరు శివారెడ్డి గారికి, జూరు చెన్నయ్య గారికి, మిగతా కమిటీ సభ్యులకి నా హార్దిక శుభాకాంక్షలు. చాలా కష్టమైన పనిది. వారు ఒక చరిత్ర సృష్టించిన మహానుభావులు సురవరం ప్రతాప్ రెడ్డి గారు. వారి గురించి నేను మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. అంత బహుముఖ ప్రజ్ఞ కలిగినటువంటి వ్యక్తి, ఆయన పేరుతో వస్తున్నటువంటి వ్యక్తులు, విశేషంగా కృషి చేసినటువంటి వ్యక్తులను ఎన్నుకోవడం చాలా కష్టమైన పని. అది చాలా విజయవంతంగా ఈరోజు ఉడయవల్ గారికి ఇవ్వడం సముచితంగా ఉంది. వారి రెండు పుస్తకాలు ఒక రకంగా ఒక చరిత్రని అక్షరీకరించినటువంటి పుస్తకాలు అవి. చరిత్రని సృష్టించిన వారు ప్రతాప్ రెడ్డి గారు అయితే, దాన్ని అక్షరీకరించిన వారు ఉడయవర్లు గారు. వాళ్ళిద్దరికీ సంబంధ బాంధవ్యం అది. ఆయన నాటకాలు రాశారు, కథలు రాశారు, పత్రిక నడిపారు. కేవలం తను నడిపినటువంటి గోల్కొండ పత్రికే కాకుండా సుజాత అనే పత్రిక కూడా వ్యాసాలు రాసేవారట.
బెంగళూరు రేవ్ పార్టీ విచారణ వేగవంతం చేశారు పోలీసులు. జూన్ 1న విచారణకు హాజరు కావాలంటూ టాలీవుడ్ నటి హేమకు మరోసారి నోటీసులు ఇచ్చారు సీసీబీ నోటీసులు. 86 మందికి నోటీసులు పంపింది. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో మొత్తం 150 మంది పాల్గొనగా అందులో 86 మంది డ్రగ్స్ పాజిటివ్ వచ్చింది. రేవ్ పార్టీ కేసులో ప్రధాన నిందితులైన 6గురిని అరెస్టు చేశారు.
ఇప్పటికే ప్రధాన నిందితుడు వాసు బ్యాంక్ ఖాతాలు ఫ్రీజ్ చేశారు అధికారులు. నిందితులను కస్టడీలోకి తీసుకుని విచారించేందుకు సిద్ధమయ్యారు బెంగళూరు పోలీసులు. ఈ క్రమంలోనే నటి హేమ బెంగళూరు పోలీసులపై లీగల్ ముందుకు వెళ్తానంటుంది. మే 27న జరిగిన విచారణలో తెలుగు నటి హేమ డుమ్మా కొట్టింది. అనారోగ్యంతో బాధపడుతున్నానని బెంగళూరు పోలీసులకు లేఖ రాసింది. దీంతో మరోసారి నోటీసులు ఇచ్చారు పోలీసులు.